వికారాబాద్ జిల్లా కలెక్టర్పై జరిగిన దాడిని నిరసిస్తూ టీఎన్జీఓ ఆధ్వర్యంలో హనుమకొండ జిల్లా కలెక్టరేట్ భవనం ముందు ఉద్యోగస్తులంతా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఉద్యోగులపైన దాడికి పాల్పడిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరే విధంగా కృషి చేస్తామని, అలాంటి వారిపైన దాడి చేయడం దారుణమన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇక ఇదే అంశంపై కలెక్టరేట్ నుండి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వికారాబాద్ జిల్లా కలెక్టర్ పైన జరిగిన దాడికి నిరసనగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు ఉద్యోగస్తులంతా కూడా ఏదైతే ఆయా కలెక్టర్ల ముందు కూడా ఇటు నల్ల బ్యాడ్జీలు ధరించి కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజుల నుంచి కూడా ఇలాగే ఇటు ఉద్యోగులపైన జరుగుతున్న దాడిని అయితే తీవ్రంగా ఖండిస్తున్నారు. నిన్న జరిగిన వికారాబాద్ జిల్లా కలెక్టర్ పైన జరిగిన దాడికి సంబంధించి కూడా ఇటు ఉద్యోగ సంఘ ఉద్యోగ సంఘ సంఘానికి సంబంధించిన నేతలు కావచ్చు, ఉద్యోగస్తులంతా కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనతో కనబడుతూ ఉంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి ఇటు టీఎన్జిఓ రా టీఎన్జిఓ అధ్యక్షుడు ఇటు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు వికారాబాద్ జిల్లా కలెక్టర్ పైన జరిగిన దాడికి సంబంధించి కూడా ఏ విధంగా మాట్లాడతారు, ఎలా స్పందిస్తారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిన్న జరిగిన వికారాబాద్ జిల్లా కలెక్టర్ పైన జరిగిన దాడికి సంబంధించి కూడా మీరు ఎలా చూస్తారు, ఏం మాట్లాడతారు?
నిన్న జరిగిన దాడి ఏదైతున్నదో దాన్ని యావత్ సమ యావత్ ప్రజానీకం కూడా సిగ్గుపడే విధంగా ఏమైనా చర్యగా మరి యావత్ ఉద్యోగ జేఏసీ పక్షాన మేము తీవ్రంగా కూడా ఖండిస్తాం జరుగుతుంది. మరి మీ అందరికీ కూడా తెలుసు, నిన్న వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని లగ్చర్ల గ్రామంలో మరి ఒక ఫార్మా కంపెనీకి స్థల సేకరణ విషయమై మరి గౌరవ కలెక్టర్ గారు, అడిషనల్ collector prateek jain గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ లింగ్యా నాయక్ గారు, మరి కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ అధికారి వెంకటరెడ్డి గారు, ఇంకా మిగతా రెవెన్యూ ఉద్యోగులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు వెళ్ళడం జరిగింది. మరి దీన్ని దీంట్లో ఒక కుట్రలో బాగా దీన్ని ఒక మరి రైతుల ముసుగులో కొంతమంది దుష్ వ్యక్తులు దీన్ని వాళ్ళను ఉసిగొలిపి మరి గౌరవ కలెక్టర్ గారి మీద నిరసన తెలిసి తెలిపే భాగంగా దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్యగా ఉద్యోగ సంఘం భావిస్తుంది. మరి ఇట్లాంటి అనేకమైన కా దాడులు మరి విపరీతంగా జరుగుతున్నాయి. మరి అందరూ కూడా తెలుసు. మరి హన్మకొండలో కూడా మొన్ననే వర వరంగల్ కలెక్టర్ ఎంఆర్ఓ గారు మరి బతుకమ్మ స్థలాన్ని పరిశీలించడానికి వెళ్ళినప్పుడు ఇక్బాల్ గారి మీద కూడా దాడి చేయడం జరిగింది. అదేవిధంగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ను హత్య చేయడం జరిగింది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో. ఇంకా డ్యూటీలో ఉన్న డాక్టర్ల మీద కూడా ఈ దాడులు అనేటివి కూడా మనం అందరం కూడా చూస్తున్నాం. దీ దీని మొత్తాన్ని మేము ఉద్యోగ పక్షాన ఒకటే చెప్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇట్లాంటి చర్యల్లో ఎవరు భాగంగా ఉన్నా కూడా, అంటే ప్రతిపక్షాలు కావచ్చు, దీని కుట్రలు ఎవరున్నా కూడా వాళ్ళను మరి వెంటనే వాళ్ళను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. మరీ ఇంకా ముందు ముందు కూడా ఇట్లాంటి ఈ ఘటనలు పునరావృతం కాకుండా కూడా ఒక కొత్త చట్టాన్ని తీసుకురావాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, మేము ఈ కుట్రలో ఎవరైతే భాగస్వాములు ఉన్నారో, దీని వెనుక ఉండి ఎవరైతే నడిపించిందో వాళ్ళకు కూడా ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఉద్యోగస్తులు కలెక్టర్ కాని నుండి మొదలుపెడితే ఐఏఎస్ ఆఫీసర్ కానివ్వండి కానీ మరి అటెండర్ కానివ్వండి, మరి ఎవ్వరం కూడా మేము ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు కావచ్చు, ఇంకే కార్యక్రమాలైనా కూడా ప్రజల్లో తీసుకుపోయే భాగంగానే మా మా యొక్క అడుగులు ఉంటాయి తప్పించి వ్యక్తిగతంగా ఏ పార్టీలకు సంబంధించి అక్కడ మేము పోవడం కానీ మరి కార్యక్రమాలు చేపట్టడం కానీ జరగదు. ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళకు అనుగుణంగా పనిచేసే బాధ్యత గౌరవ కలెక్టర్ గారు తీసుకుంటారు, కింది స్థాయిలో మా ఉద్యోగులు కూడా తీసుకుంటారు. వాళ్ళకి ఏదైనా కష్ట నష్టాలు ఉంటే ప్రజలకు సంబంధించిన విషయాలలో ఏమైనా మరి వాళ్ళకు ఇష్టం లేని కార్యక్రమాలు కావచ్చు, ఇంకా నష్టపోయే కార్యక్రమాలు ఏదైనా ఉంటే ప్రధాన ప్రతిపక్షంగా ఒక అహింసా మార్గంలో ప్రజల పక్షాన నిలబడి మన్నన పొందాలి తప్ప ఇట్లా కుట్రలు పన్ని వాళ్ళని మనకు ఒక వాళ్ళ వెనుక ఉండి వాళ్ళని ప్రేరేపించి దాడులు చేపించడం అనేది మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి మొన్న కూడా చూస్తున్నాం మనం, మరి ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం మరి కుటుంబ సమగ్ర కుటుంబ సర్వేలో ఎన్యూమరేటర్లు వెళ్తే కూడా మరి వాళ్ళని కూడా ప్రశ్నించి నిలదీయడం జరుగుతుంది. దానికి కూడా మరి ప్రతిపక్ష నాయకులు మరి వాళ్ళని కూడా ప్రో ప్రోత్సహించడం జరుగుతుంది. మీరు ఎవరైనా వస్తే ఉద్యోగులు వాళ్ళను ప్రశ్నించండి, నిలదీయండి, దాడులు చేయండి అని చెప్పడం మేము యావత్ ఉద్యోగ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్నైతే మరి వారికి కూడా మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఇంకొకసారి ఏదైనా ఉద్యోగి మీద దాడి జరిగితే మాత్రం మా రాష్ట్ర జేఏసీ అధ్యక్షులు మారం జగదీష్ అన్న గారు, మా సెక్రటరీ జనరల్ ఏలూరు సీనన్న గారు, మరి అదేవిధంగా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారం జ మన ముజీబ్ హుస్సేన్ గారి ఆధ్వర్యంలో మరి యావత్ జేఏసీ పక్షాన చాలా కఠినంగా మేము తీవ్రమైన ఉద్యమాలు కూడా చేపడతామని చెప్పి వాళ్ళకు మేము హెచ్చరించడం జరుగుతుంది. మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా ఉద్యోగ సంఘాల పక్షాన మేము మరొకసారి మరి దోషులు ఎవరున్నా కూడా ఎంతటి వారున్నా కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి యావత్ ఉద్యోగ జేఏసీ పక్షాన కోరుకోవడం జరుగుతుంది.
ముఖ్యంగా చాలా విచక్షణ రహితంగా కూడా దాడి చేశారు. పెద్ద పెద్ద బండరాళ్లతో కూడా ఇటు కార్లను ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. మామూలు ఎంఆర్ఓ కావచ్చు, ఇంకో అధికారి పైన కూడా తీవ్రంగా దాడి చేసిన పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు? అంత ప్రజల అంత ఆ విధంగా దాడి చేయడం గల కారణాలు ఏంటి? ఎందుకు ఆ విధంగా దాడి చేశారంటే చెప్తారు?
ఇప్పుడు అధికారులు వాళ్ళ విధుల నిర్వహణలో అక్కడికి వెళ్తారు. ఎప్పుడు కూడా ప్రజాభిప్రాయ సేకరణ అంటే వాళ్ళ ఒపీనియన్స్ చెప్పాలి. అది వ్రాతపూర్వకంగానే మౌన మౌఖికంగా కానీ చెప్తే అది రికార్డ్ చేసుకొని వచ్చేవాళ్ళు. అలాంటిది ఒక పక్కా ప్రణాళికలో రైతులు దాడి చేయలేదు. అక్కడ రైతుల ముసుగులో ఏదైతే ఈ దౌర్జన్యం చేయాలనుకున్నారో సంఘ విద్రోహక శక్తులు దాడి చేసినట్టుగా మేము అనుకుంటున్నాము. వారిపైన ఎవరైతే దాడి చేశారో పురిగొలిపిన వాళ్ళపైన, దాడి చేయ దాడికి అను సహకరించిన వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఉద్యోగులు రక్షణ ఉంటే మాత్రమే సరియైన పని చేయగలరు, సక్రమంగా సరిగ్గా పనిచేయగలరు. ఇలాంటి దాడులు చేస్తూ ఉంటే భయంతో ఉంటారు కాబట్టి సరిగ్గా పనులు విధులు నిర్వహించలేరు కోరుకుంటున్నాము. అందుకని ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే ఇట్లాంటి దాడులు ఇంతకుముందు కూడా జరగకుండా ఉండటానికి రక్షణ కల్పించవలసిందిగా కోరుతున్నాము.
పదే పదే ఇలాంటి దాడులు కొనసాగుతున్నాయి. వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా దాడులు కొనసాగుతున్న పరిస్థితి ఉంది.
ఎలాంటి మీకు మీకు సంబంధించి కూడా సెక్యూరిటీ పరంగా ఏ ఎలాంటి మీకు సహాయం కావాలంటున్నారు? ఇటు ఏ విధంగా మీరు కలెక్టర్ కావచ్చు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా మీరు కోరుతా ఉన్నారు?
ఉద్యోగులు ప్రజా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రభుత్వ ఆదేశాల మేరకు పనిచేయడానికి మేము ప్రజల్లోకి సంక్షేమ పథకాలను తీసుకొని పోవడం జరుగుతుంది. ఆ సమయంలో ఒక క్షేత్రస్థాయి జిల్లాకి క్షేత్రస్థాయి కలెక్టర్ అంటే కలెక్టర్ గారి స్థానంలో అక్కడికి పోయి ఆ ప్రజలతోని చర్చించి ఈ ఫ్యాక్టరీ పెడితే ఎట్లా ఉంటుంది, లేకపోతే మీ అభిప్రాయం ఏమిటి అని అభిప్రాయ సేకరణకు పోయినప్పుడు ప్రజలు రైతులు అంత ధైర్యం చేసి ఒక గ్రామంలో ఒక కలెక్టర్ను కొట్టేంత ధైర్యం వాళ్ళకు ఉండదు రైతులకు. వాస్తవంగా చెప్పాలంటే దీని వెనకాల ఎవరున్నారో బయటికి రావాలి. అదేగా కలెక్టర్ గారు కనుక తలుచుకుంటే అప్పుడే మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇస్తే వాళ్ళని కూడా మళ్ళీ కొట్టే పరిస్థితి ఉంటుంది. కానీ ఆ విధంగా కాదు, ఒక తండ్రి లాంటి కలెక్టర్ జిల్లా కంటే కాబట్టి వారిని గౌరవించి నా మీద దాడి చేయలేదని కూడా ఒప్పుకొని పాపం, ఎందుకంటే ఉద్యోగులు ఇదవుతారని చెప్పి అలాంటి కలెక్టర్కు దాడి జరిగింది. కాబట్టి ఈ దాడులు పునరావృతం కాకుండా కఠినమైన చట్టాలు తీసుకొచ్చి ఒక చట్టం తీసుకొచ్చి మా జేఎస్ చైర్మన్ గారు అన్నట్టుగా ఒక చట్టం తీసుకొచ్చి ఉద్యోగులు ఎక్కడికి వెళ్ళినా కూడా సర్వేకి వెళ్ళినా ఎక్కడికి ప్రజల వద్దకు పోయినా కూడా క్షేమంగా మళ్ళా మా ఇళ్ళకు వచ్చే పరిస్థితి కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటాను.
ఇదే ముఖ్యంగా కూడా ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు ఏ పథకం ఉన్నా కూడా పథకాలన్నిటికి సంబంధించి కూడా ఇటు నిరుపేద ప్రజలకు చేరే విధంగా కూడా ఉద్యోగస్తులంతా కూడా కృషి చేస్తారు. ఆ ఆ విధంగానే ఇటు ఉద్యోగస్తులంతా కూడా గ్రామాలకు వెళ్ళి ఇటు గ్రామ సభలకు సంబంధించి కావచ్చు, ఇంకా ఏ కార్యక్రమం అయినా కూడా ఉద్యోగస్తులంతా కూడా గ్రామాలకు వెళ్తుంటారు. ఈ విధంగా వికారాబాద్ జిల్లా కలెక్టర్ పైన కలెక్టర్ పైన దాడికి సంబంధించి అయితే చాలా భయంకరమైన భయంకరమైన దాడి చేశారంటూ కూడా చెప్తా ఉన్నారు. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా కూడా ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి. ఎవరైతే ఇటు అధికారుల మీద కావచ్చు, ఇటు కలెక్టర్ మీద ఎవరైతే దాడి చేశారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు ఉద్యోగస్తులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. రానున్న రోజుల్లో కూడా ఎలాంటి ఏ కార్యక్రమానికి ఉద్యోగస్తులు వెళ్ళినా కూడా క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కూడా మాకు సెక్యూరిటీ ఇవ్వాలంటూ కూడా ఇటు ఉద్యోగస్తులంతా కూడా కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇటు వికారాబాద్ జిల్లా కలెక్టర్ పైన దాడి చేసిన దాడి చేసిన వారిపైన అయితే కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. ఇప్పుడు journalist Sudheer Harikrishna, S six news, Warangal.